నాకు ఒక అవకాశం ఇవ్వండి.
ఇస్తాం. మంచిగా మీరందరూ మంచి పని చెయ్యాలి. మేము అవకాశం డబల్ ఇస్తాం.
డబ్బులు ఇవ్వండి. మన నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను.
ఇండిపెండెంట్ కొత్తలు.
సింహం గుర్తున్నది.
ఓకే.
మీరు ఏం చేస్తారు?
నేను కార్పెంటర్ చేస్తాను.
కార్పెంటర్ అండి. మన నిడదవోలు ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి?
అపార్ట్మెంట్లా 20, 22 ఉంటాయి.
ఒక 20 ఉంటాయి అంతేనండి. జంగారెడ్డిగూడెంలో ఎన్ని ఉంటాయండి?
అవి ఇంకా ఎక్కువ ఉన్నాయి.
100 పైన ఉన్నాయి.
ఉన్నాయి, పైన ఉన్నాయి.
తాడేపల్లిగూడెంలో 100 పైన ఉన్నాయి. తణుకులో 100 పైన ఉన్నాయి.
మన నిడదవోలుకి అభివృద్ధి లేదు, మెయిన్ పాయింట్.
నేను అమ్మా, నేను డబ్బులు ఇవ్వలేను, నా దగ్గర లేవు ముందు. నేను ఓటుని డబ్బు ఇచ్చి కొన్నాను, ఎందుకంటే అది అవతలోని అవమానిస్తాను.
అవును అవును,
నేనైతే డబ్బులు లేవమ్మా నా దగ్గర, నేను ఇవ్వలేను. నాకు ఒకే ఒక విషయం తెలుసు, ఏంట్రా అంటే మన ఊరు వెనకబడిపోయింది, మన నిడదవోలు టౌన్, మన నిడదవోలు మండలం. నేను దాన్ని అభివృద్ధి చేస్తాను అమ్మా. నా దగ్గర పూర్తి అవగాహన ఉంది, నిడదవోలుని ఎలా అభివృద్ధి చేయాలి, మనకి ఏమేమి వనరులు ఉన్నాయి ఇక్కడ, బయట నుంచి ఏమేమి తీసుకురావాలి, ఇలాంటి పూర్తి అవగాహన ఉందండి. ఇలా మీలాంటి వాళ్ళందరూ ఇప్పుడు వడ్రంగి మేస్త్రులకి, తాపీ వాళ్ళకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్లకి పనులు లేవు సరిగ్గా మన నిడదవోలులో.
అస్సలు లేవు,
365 రోజుల్లో సగం రోజులు కూడా ఉండట్లేదు మీకు.
అస్సలు లేవు ఈరోజు.
ఒకవేళ అభివృద్ధి జరిగింది అనుకోండి మన నిడదవోలులోని, మీరందరూ బాగుంటారు.
అవును.
దాన్ని బట్టి నియోజకవర్గం బాగుంటుంది. అవునమ్మా, మన ఊరు బాగుంటది. ఈ ఒక్కసారికి రాజకీయాలకి, కులాలకి, మతాలకి దాటొచ్చి నిడదవోలు అభివృద్ధికి ఒక ఓటేయండి అమ్మా. వెళ్ళొస్తానండి, వెళ్ళొస్తాను.